Hi friends, welcome back to my channel. నేను Mee Aswini. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మనము kakarakaya fry ఎలా చేసుకోవాలో చూసుకుందాము. Sugar patients ఎక్కువగా కాకరకాయ తీసుకోవాలి అని అంటారు కదా, సో వాళ్ళకి తినడానికి టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసుకుందాము. ఫస్ట్ కాకరకాయల్ని చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. పైదదంతా తీయక్కర్లేదు, బట్ చిన్న చిన్నగా కట్ చేసుకొని దానిలో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలా పక్కన పెట్టుకోగానే దానిలో ఉన్న చేదు అనేది కొంచెం తగ్గిపోతుంది. తర్వాత మనం ఒక బాణీ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని అది కొంచెం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయలని కూడా వేసేసుకోవాలని. వేసుకున్న తర్వాత వాటిని కొంచెం కొంచెం లైట్గా ఎర్రగా దోరగా అయ్యే వరకు మనం దాన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అండ్ కొంచెం మీడియం హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అండ్ కింద అడుగు అంటకుండా ఎప్పటికప్పుడు తిప్పుతూ ఉండండి. అండ్ కొంతసేపు అయిన తర్వాత కొంచెం ఒక 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఇది ఎప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే స్టార్టింగ్ ఆయిల్ ఫ్రై అవుతుంది కదా అప్పుడు కూడా వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దాన్ని కొంచెం తిప్పుతూ ఉండండి. ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అది కొంచెం light yellow colour, light gold colour వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ లోపల మనం ఏం చేయాలంటే ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకొని దాన్ని కూడా దీనిలో వేసేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. కానీ ఇది లైట్ గోల్డ్ కలర్ అయిన తర్వాత మాత్రమే అవి వేసుకోండి. అప్పుడు ఇది మంచిగా ఫ్రై అయిపోతుంది కదా, దానిలో మిగిలిన ఆనియన్ అదంతా కూడా వేసుకొని అప్పుడు రెండు కలిపి ఉడుకుతాయి అన్నమాట, మంచిగా మగ్గుతాయి. సో ఇది వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఆ లోపల మనం ఇంకొకటి రెడీ చేసుకోవాలి. అదే మన డిష్కి చాలా టేస్ట్ని యాడ్ చేస్తుంది అనమాట. సో అది ఏంటంటే ఒక మొత్తం వెల్లుల్లిపాయని తీసుకొని దానిలో విడిగా తీసేసుకొని దానిలో కొంచెం కారం వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అది వేసిన తర్వాత కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆ లోపు ఈ ఫ్రై అయిన దానిలోకి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని మనం మంచిగా ఫ్రై చేసేసుకుందాము. అండ్ లాస్ట్లో అయిపో వస్తుంది అనగా, మొత్తం ఫ్రై అయింది అని అనగా ఆ టైంలో మనము మన ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అయిన వెల్లుల్లిపాయ కారాన్ని దానిలో వేసేసుకోండి. అండ్ అది మిక్సీ పట్టాం కదా, వెల్లుల్లిపాయలు ఉన్నాయి కాబట్టి కొంచెం ముద్దలాగా ఉంటుంది. సో అందుకనే దాన్ని కొంచెం దానిలో కలిసే వరకు మంచిగా తిప్పు
ముక్కలన్నిటికీ పట్టిన తర్వాత కారం కొంచెం మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి ఇలాంటివి కొంచెం చేదు చేదుగా ఉన్నాయి పెడుతూ ఉండండి. బట్ చేదుగా ఉన్న వాళ్ళు తినలేరు కాబట్టి ఇలాగ మంచి వెరైటీస్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం తినాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో ఈ రెసిపీ మీకు ఎలా అయితే ఉంది మాకు చెప్పండి. అండ్ ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ ఏ రెసిపీస్ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. And thank you so much. Bye.